అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో విచారణ ఖైదీగా ఉన్న కన్నడ నటుడు దర్శన్కు జైల్లో రాచమర్యాదలు లభిస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. దీనికి సంబంధించి ఆదివారం సోషల్ మీడియాలో వైరల్గా మారిన ఓ ఫోటో అనేక అనుమానాలకు తావిస్తోంది. తాజాగా వీటికి బలం చేకూరుస్తూ ఓ వీడియో బయటకు వచ్చి హల్చల్ చేస్తోంది. ఆ వీడియోలో దర్శన్ తన స్నేహితుడితో వీడియో కాల్ మాట్లాడినట్టుగా ఉంది. దీంతో జైలు అధికారుల తీరుపై పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమయ్యాయి. చట్టం ముందు అందరూ ఒక్కటి కాదా, యాక్టర్స్ అయితే స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటుందా అని విమర్శలు కురిపించారు. దర్శన్ బెంగళూరులోని పరప్పన అగ్రహార కేంద్ర కారాగారంలో విచారణ ఖైదీగా ఉన్నారు. జైలు బ్యారక్ నుంచి బయటకు వచ్చి ఫ్రెండ్స్ తో కూర్చుని కాఫీ, సిగరెట్ తాగుతున్న ఫోటో ఆదివారం బయటకు వచ్చింది. రౌడీ షీటర్ వేలు ఆ చిత్రాన్ని రహస్యంగా సెల్ ఫోన్ లో బంధించి బయట ఉన్న తన భార్య సెల్ ఫోన్ కు పంపించినట్టు తెలుస్తోంది. ఆ ఫోటో వైరల్ గా మారడం పోలీసులకు పెద్ద తలనొప్పిగా మారింది. దీనిపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జైల్లో నిందితుడు దర్శన్కు రాచమర్యాదలు లభిస్తున్నాయనే వార్తలు వెలువడ్డాయి. దర్శన్తో కలిసి కూర్చొని కాఫీ తాగుతున్న వారిలో rowdy sheeter Wilson Garden Naga కూడా ఉన్నారు. తాజాగా వీడియో కాల్ మాట్లాడుతున్నట్టు కూడా ఓ వీడియో బయటకు రావడంతో జైలు అధికారుల పాత్రపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ వ్యవహారం హాట్ టాపిక్గా మారడంతో ప్రభుత్వం రంగంలోకి దిగింది. మరోవైపు ఫోటోపై డీజీ మాలిని కృష్ణమూర్తి విచారణకు ఆదేశించారు. సీసీ కెమెరా ఫుటేజీలు, ఇతర నిందితుల విచారణ అనంతరం తనకు నివేదిక ఇవ్వాలని ఆమె ఆదేశించారు. ఇక జైల్లో ప్రత్యేక ఏర్పాట్ల ఆరోపణల నేపథ్యంలో పోలీసు విభాగం చర్యలకు దిగింది. ఈ వ్యవహారంతో సంబంధం ఉన్న ఏడుగురు పోలీసు అధికారులను సస్పెండ్ చేసింది. పోలీసులు అక్కడికి వెళ్లి పరిశీలించారు. ప్రాథమిక విచారణలో ఏడుగురు అధికారుల ప్రమేయం ఉందని గుర్తించి వారిని సస్పెండ్ చేశాం. ఈ విషయంపై మరింత దర్యాప్తు చేస్తున్నాం. ఇది తీవ్రమైన భద్రతా లోపమని హోంమంత్రి జి పరమేశ్వరన్ తెలిపారు.